హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ గుమ్మిల వడ్లు గుమ్మిలు ఉండాలి, గూటాల్లాగా పిల్లలు ఉండాలి అనే శాస్త్రం మన తెలుగు రెండు రాష్ట్రాల్లో అందరికీ నోటెడ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే తప్పు పట్టే ముచ్చట కాదు ఫ్రెండ్స్, ప్రతి తల్లిదండ్రులకు పిల్లలు మస్తు ఉండాలని అందరికీ ఉంటుంది. అరే నా పిల్లాడు ఇది తింటే మంచిగుంటాడా, అది తింటే మంచిగుంటాడా అని నిద్రలో కూడా తల్లిదండ్రులు ఇదే కోరుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మన ఆలోచనలు ఎట్లుంటాయంటే, భార్య భర్తలు ఇద్దరు కలిసి ఒక 1000 రూపాయలు రోజు సంపాదిస్తే, చిన్న మధ్యతరగతి కుటుంబాలైనా కానీ ఎలా రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదిస్తే 1000కి 1000 రూపాయలు కాపాయం చేద్దాం పిల్లలకు దాద్దామని కాకుండా పిల్లలకు 200 రూపాయలు 100 రూపాయలు ఖర్చు పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏం దాచినా మళ్ళీ వాళ్ళకే కదా, వాళ్ళు తినాలంటే ఇప్పుడు గట్టిగా ఉండాలి కదా. ఇది అచ్చిరాని కూరలని పొద్దుటన్నం సాయంత్రం, సాయంత్రం అన్నం మళ్ళీ తెల్లారి పోపేసి పెడతా పిల్లలకంటే పిల్లలు తినరు ఫ్రెండ్స్. మనకే తినబుద్ధి కాదు, మనకు అరే ఇది తిందాం అది తిందాం అని పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి, అది తిందాం ఇది తిందాం అని. ఇట్లాంటి నాలుక పిల్లలకు డబ్బులు ఉంటాయి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా అంతే, ఊరికే పెట్టినా పెడితే అస్సలు తినరు. వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఏమన్నా పెడితే ఖచ్చితంగా పిల్లలు తింటారు ఫ్రెండ్స్. అరే పెడితే తింటలేడు పెడితే తింటలేడు మనం మందిలో అనుకుంటాం కదా, ఎంబడి పడాలి. వాళ్ళు తింటే ఎట్లయినా కక్కరు, మింగుతారు, టేస్ట్ మంచిగా ఉంటే సూపర్ మింగుతారు. రకరకాల ఐటమ్స్ పెట్టాలి. మరి దాన్ని ఒక సిస్టమేటిక్గా వేడి వేడిగా అయితే మంచిగా తింటారు. పాలు పండ్లు రకరకాలు ఉండాలి, అంతే తప్ప ఊరికే రొటీన్గా పెట్టినాం అనుకో వాళ్ళు అస్సలు తినరు. ఇట్లాంటి పిల్లలు ఇంట్లో తినకపోతే ఏమవుతుంది, ఆ స్కూల్ పోయినా కూడా డల్లుగా ఉంటారు, చెప్పింది చెవులకు ఎక్కది, అస్సలు గుర్తు పెట్టుకోరు. ఇంటికి వచ్చినాక ఆ కింటన్ బత్త ఉంటుంది కదా సంచి, ఆ సంచి మోసేంత బలం కూడా పిల్లలు ఉండదు. లగాంచి తిన్న పిల్లలు ఎట్లుంటారు, క్లాస్ పోతే స్టిఫ్ ఉంటారు, వాళ్ళకి చెవులు ముక్కు అన్ని మంచిగా పని చేస్తే మస్తు తింటారు. వాళ్ళు బత్త ఎత్తుకొని వస్తారు, లగాంచి అంతా ఎక్కి దిగుతా ఉంటారు. ఇక్కడనే తేడా ఫ్రెండ్స్. మనం ఏంటంటే పౌష్టికాహారం పెడితేనే సూపర్ ఉంటారు. డాక్టర్ దగ్గర మనం పోతే ఏమంటాం, డాక్టర్ డాక్టర్ నా పిల్లాడు ఎంత తినిపించినా తింటలేడు, దొడ్డు కావాలంటే ఏం చేయాలి, పెరగాలంటే ఏం చేయాలని క్వశ్చన్లు ఎత్తారు. డాక్టర్ ఏమంటాడు, ఊరికే పెట్టిన పెట్టి చంపకుండా అమ్మ పౌష్టికాహారం పెట్టింది పిల్లలు మంచిగా ఉంటారని చెప్తారు. మనం చూడు ఎంత కాపాయం చేస్తాం, జ్వరం సర్ది అయితే పానం పోయినంత పని అవుతుంది. హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం, బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటాడు, పిల్లలకు యూరిన్ ఇన్ఫెక్షన్, ఈ రోజులలో కామన్. అని హెల్తీగా ఉన్నాడు, ఇలా డల్ ఉన్నాడు, ముక్కు జీతానని చెప్తాం. డాక్టర్ 2 రోజులు అడ్మిట్ అంటే ఏం చేస్తాం, చచ్చుకుంటూ బతుకుంటూ అడ్మిట్ చేస్తాం. రక్త పరీక్ష మూత్ర పరీక్ష అంటే 10,000 బిల్లు అయినా కడతాం. 10,000 బిల్లు డాక్టర్ దగ్గర చదివించే బదులు ప్రాపర్గా ఒక మెయింటైన్ లాగా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు పిల్లలను చదివితే వాళ్ళ దగ్గర ఉన్న ఇమ్యూనిటీ పిల్లలు లైఫ్ లాంగ్ ఉండిపోతాయి ఫ్రెండ్స్. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనం ఒకప్పుడు చిన్నప్పుడు వ్యాక్సిన్లు వేసుకునేది, వ్యాక్సిన్ ఎఫెక్ట్ ఎప్పటిదాకా ఉంటుంది అంటే మనం చచ్చిపోయేదాకా వ్యాక్సిన్ ఎఫెక్ట్ ఉంటుంది. పౌష్టికాహారం కూడా పిల్లలకు చిన్నప్పుడు ప్రాపర్గా పెడితే వాళ్ళు పెరిగితే వాళ్ళు ఆటోమేటిక్గా తింటారు, హెల్తీగా ఉంటారు. ఫస్ట్ నువ్వు ప్రాపర్గా పెట్టకపోతే ఏమవుతుంది తెలుసా, వాళ్ళు ఎప్పుడు బక్క చిక్కినట్టు ఉంటారు, మొత్తం సాగిపోయి వాలిపోయి కళ్ళు కూడా పెద్ద చూడరు, అంత డల్గా ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరిని నేనేం అంటలేను, కాకపోతే ఏంటంటే పిల్లలకు మంచిగా పెడితేనే వాళ్ళు హెల్తీగా ఉంటారు, మంచి చదువులు చదువుతారు, మంచిగా నిలబడతారు. నువ్వు వెనక 10 ఎకరాలు కొన్నా, 10 ప్లాట్లు కొన్నా వాళ్ళ దగ్గర దండగ ఫ్రెండ్స్. మంచి ఫుడ్ మెయింటైన్ చేయండి, హెల్తీగా ఉండండి. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.